Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం: మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పదో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, చదవబడిన ఈ వాగ్దానము బహుశ్రేష్టమైనది. మనిషికి మరణము ఏ రూపాన వస్తుందో తెలియని పరిస్థితిలో మనమున్నాము. ఇటువంటి సమయంలో మనము మన భక్తిని, విశ్వాసమును, నమ్మకమును కలిగి జీవించాలి. ఎందుకంటే మనము ఎప్పుడు మరణించినా సరే దేవుడిచ్చే జీవకిరీటం పొందుకునేవారుగా మనం ఉండాలి. అపోస్తుడైన పౌలు గారు చెప్పుచున్నాడు, నేను మంచి పోరాటము పోరాడి తిని నా కొరకు నీతి కిరీటము ఉంచబడిందని చెప్పుచున్నాడు. నాకు మాత్రమే కాదు కానీ తన ప్రత్యక్షతను ఆపేక్షించు వారందరికీ అనుగ్రహించునని చెప్పుచున్నాడు. ఈరోజు వాగ్దానం వింటున్న సహోదరి సహోదరుడా, మనము కడవరి దినంలో ఉన్నాము. దేవుని రాకడ అతి సమీపంలో ఉందని గ్రహించాలి. ఎందుకంటే యేసయ్య చెప్పుచున్నాడు, మీరు యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారమును గూర్చి వినబోదురు, మీరు కలవరపడకుండా చూచుకొనుడి. ఇవన్నీ జరగవలసి ఉన్నవి, కానీ అంతము వెంటనే రాదు. జనం మీదికి జనములు, రాజ్యం మీదికి రాజ్యములు లేచును. అక్కడక్కడ కరువులను భూకంపములను కలుగును. ఇవన్నీ వేదనలకు ప్రారంభము. ఇటువంటి పరిస్థితిలో మనము దేవుని ఎదుట మరణము వరకు నమ్మకముగా ఉందాము. దేవుడిచ్చే జీవకిరీటం పొందుకుందాం. ఈరోజు ఈ వాగ్దానము దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్, ఆమేన్.